ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.
ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి.
జీవో నంబర్ 3 పునరుద్ధరణ చేయాలి.
చేయాలి, చేయాలి.
జీవో నంబర్ 3 పునరుద్ధరణ చేయాలి.
చేయాలి, చేయాలి.
ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ చేయాలి.
చేయాలి, చేయాలి.
ఆదివాసీ స్పెషల్
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఆదివాసీల కోసం ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ప్రజలు స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నారు. ఈ బంద్లో పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు మరియు స్పెషల్ డిఎస్సి సాధన కమిటీ నాయకులు పాల్గొన్నారు. బంద్ కారణంగా పాడేరులో జనజీవనం స్తంభించింది. దుకాణాలు, వ్యాపార సంస్థలు మూతపడ్డాయి. బంద్ శాంతియుతంగా కొనసాగుతోంది. ప్రత్యేక డిఎస్సి ప్రకటించే వరకు తమ పోరాటం ఆగదని నాయకులు స్పష్టం చేశారు.
గిరిజనులకు 100% రిజర్వేషన్పై గత ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటన చేసి, మా ప్రభుత్వం ఇస్తే మేము ఇస్తామన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారు అధికారంలో వచ్చి సుమారు 10-11 నెలలు అవుతుంది. చంద్రబాబు గారు పుట్టినరోజు కానుకగా ప్రకటించిన మెగా డిఎస్సి ఆదివాసులకు తీవ్రమైన అన్యాయానికి గురి చేసింది. 5వ షెడ్యూల్ క్లాజ్ 2 ప్రకారంగా 100% రిజర్వేషన్ ఇవ్వచ్చు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి ప్రత్యామ్నాయంగా రిజర్వేషన్ ఇవ్వచ్చు అని చెప్పి ఇప్పటికీ ప్రభుత్వం ఒక డ్రాఫ్ట్ రెడీ చేసి సిద్ధం చేసింది. కానీ ఆ డ్రాఫ్ట్ ప్రొసీజర్ పెండింగ్లో ఉండగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోకుండా, గిరిజనులకు 100% రిజర్వేషన్ ఇవ్వకుండా, ఆదివాసులు అన్యాయం చేసే విధంగా, ద్రోహం చేసే విధంగా మెగా డిఎస్సి ప్రకటించారు. ఈ మెగా డిఎస్సిలో ఆదివాసులకు దాదాపుగా 28 పోస్టులు, ఒక్కొక్క ఐటీడీకి 1-2 పోస్టులు తప్ప ఎక్కువ వస్తున్న పరిస్థితి లేదు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులకు చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా వెంటనే ఆదివాసీ స్పెషల్ డిఎస్సి ప్రకటించాలి. వాటి కోసం ప్రభుత్వం ప్రత్యేకమైన ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గిరిజనులకు ఇచ్చిన హామీని, ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని మేము అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో అత్యున్నతమైన అనుభవజ్ఞుడైన ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఉన్నారని చెప్పి ప్రజలందరూ హర్షిస్తున్న ఈ పరిస్థితిలో గిరిజన ప్రజానీకానికి ఇచ్చిన హామీని అమలు చేసుకోకపోతే ఇది చాలా అన్యాయం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఒక ప్రతిష్ట కూడా ఇది చాలా దారుణం అవుతుంది. కాబట్టి గిరిజనుల పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉంటే 100% రిజర్వేషన్ ఇవ్వాలి అని ప్రభుత్వాన్ని మేము ఆ రకంగా డిమాండ్ చేస్తున్నాం.
ఆదివాసీ.
All India Human Rights AP vice ప్రెసిడెంట్గా నేను పనిచేస్తున్నాను. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా మా గిరిజనులకైతే న్యాయం జరగట్లేదు. కాబట్టి మేము ఇలాంటి బందులు కాదు, ఇంకా ఉధృతం చేస్తాం. ఎందుకంటే స్పెషల్ డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, కానీ అది దగా డిఎస్సి అయిపోయింది. గతంలో ప్రభుత్వంలో లేని టైంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి మా గిరిజనులకి హామీలు ఇచ్చి వెళ్ళారు. అయితే అవన్నీ మర్చిపోయారా? మొన్న మాకు 10,000 మంది పైగానే బీఈడీలు, డైట్లు, స్పెషల్ డిఎస్సీలు చదివేస్తున్నారు. సో స్పెషల్ డిఎస్సి అన్నారు, 6 పోస్టులు ఇచ్చారు మాకు. అంటే గిరిజనులు డెవలప్ అవ్వడానికి లేదా? భూములు, పుట్టలు, ఇల్లులు, వాకిళ్ళు అమ్ముకొని పిల్లల్ని చదివిస్తున్నాము. సో ఉద్యోగాల విషయానికి వచ్చేసరికి మమ్మల్ని తుంగలో తొక్కేస్తున్నారు. మాకు రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్న విధంగా మా జీవోలన్నీ మాకు అమలు చేయాలి. జీవో నెంబర్ 3 మా గిరిజనులకి గుండెకాయ లాంటిది, దాన్ని కూడా తీసివేసినారు. ఆ ప్లేస్లో మరొక జీవోని పునరుద్ధరించాలి. లేదు అంటే మా మన్యం జోలికి ఎవరు రాకూడదు. మాకు స్పెషల్గా మాకు ఒక ప్రభుత్వాన్ని కూడా మేము నియమించుకోగలము, మమ్మల్ని మేము డెవలప్ చేసుకోగలము. ప్రతిసారి ఓట్ల ఎలక్షన్ ముందు వస్తారు, పిచ్చి పిచ్చి హామీలన్నీ ఇస్తారు, వెళ్ళాక అవన్నీ మర్చిపోతున్నారు. కాబట్టి మేము ఈరోజు బంద్ చేస్తున్నాము. ఇంకా గతంలో కూడా దీన్ని ఉధృతం చేసి మరి ఇలా అలా ఉండదు, ఎందుకంటే మాకు మేముగా పాలించుకునే రోజులు వస్తాయని కూడా ఈరోజు మేము హెచ్చరిస్తున్నాము. కాబట్టి మాకు స్పెషల్ డిఎస్సి మా గిరిజనులకి కావాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. జై ఆదివాసీ, ఆదివాసుల హక్కుల జీవోల జోలికొస్తే ఆదివాసుల హక్కుల జీవోల జోలికొస్తే ఆదివాసుల ఐక్యత.
జై జై ఆదివాసీ. ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, వర్ధిల్లాలి.